హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి నిన్న రాఖి పౌర్ణమి కంటిన్యూషన్ వీడియో అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా?
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు.
ఇదిగోండి మా రాఖి పౌర్ణమి సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడు టైం వచ్చేసి ఆరు అవుతుందండి, సాయంత్రం ఆరు అవుతుంది. ఎందుకంటే వాళ్ళు వేలూరులో ఏలూరు వెళ్ళి మా మరదలు వాళ్ళ తమ్ముడికి కట్టాలి కాబట్టి వాళ్ళు ఇంకా మధ్యాహ్నం ఒంటి గంట దాటితేనే కానీ కట్టకూడదు అన్నారటండి. అందుకని అది కట్టేసి వచ్చేసరికి ఐదు అలా అయింది. ఇంక మేమైతే రెడీ అయ్యి ఇంక ఇప్పుడైతే మొదలుపెట్టాం. నేనైతే మా తమ్ముడికి కడుతున్నాను. మా తమ్ముడైతే అక్షింతలు అయితే వేయించుకుంటున్నాడు. ఇలా ఎప్పుడూ అయితే మిస్ అవ్వలేదులేండి, ప్రస్తుతానికైతే ఎప్పుడు మిస్ అవ్వలేదు ఇప్పటికొచ్చి. ఎందుకంటే మా తమ్ముడు పెళ్ళి కాకముందైనా మా తమ్ముడు వచ్చేవాడు, కట్టించేసుకుని వెళ్ళేవాడు. ఇంక ఇప్పుడైతే మా మరదలు వచ్చి ఈయనకి కూడా పెళ్ళైన కాడి నుంచి అప్పుడే మూడో సంవత్సరం నాలుగు అనుకుంటానండి. ఈ వీళ్ళిద్దరూ కూడా ఎప్పుడు మిస్ అవ్వలేదు, కడుతున్నారు. ఇంక ఎలాగైతే మా సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయినాయండి. లాస్ట్ ఇయర్ అయితే మాత్రం మా పెద్దోడు కాలేజ్ దగ్గర అయితే కట్టాము. ఎందుకంటే వాడు బర్త్డే ఆ రోజే, మేమేమో ఇటు నుంచి వెళ్ళాము, వాళ్ళేమో అటు నుంచి వచ్చారు. ఇంక ఇంటికైతే రాములే, ఇంకా అక్కడికి వచ్చేసేయండి అన్నారు. ఇంకా వాడు కాలేజ్ దగ్గర అయితే మేము సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాం. ఎందుకంటే అప్పుడే ఫస్ట్ వెళ్ళాడు కాబట్టి ఆడికి కొంచెం కొత్తగా ఉంటుంది కాబట్టి ఇంకా మేమే కలిసి వెళ్ళి సరదాగా అక్కడైతే చేసుకున్నాం. మాకైతే ఇలా ఎప్పుడూ ఇలాగే ఉంటుందండి. ఇంక ఇక్కడి నుంచి మా సందడి చూడాలి మీరు, ఒక టెన్ డేస్ అయితే ఇలాగే ఉంటుంది.
తమ్ముడు మామూలు డెలివరీ పట్టించేసుకున్నాం.
గొడవలేదు మన బాగుంది.
గట్టిగా తీసేసుకున్నాం డెలివరీ.
ఇంకోటి మా మా మరదలాల తమ్ము వాళ్ళ తమ్ముడికి రాఖీ కట్టిందంట. ఈ పట్టీలు అయితే గిఫ్ట్ ఇచ్చాడంట. పొద్దున్న అక్కడ కట్టేసి ఏలూరు వాళ్ళ అమ్మగారి ఇంటికాడ ఇప్పుడు ఇక్కడికైతే వచ్చింది. ఇదైతే గిఫ్ట్ అయితే బాగున్నదండి.
మా దగ్గర డ్రెస్
ఇవైతే మా మరదల వాళ్ళ అమ్మగారి ఇంటికాడ నుంచి తెచ్చింది. గుమ్మిడోడియాలంట, వాళ్ళ అమ్మగారు అయితే ఇచ్చారంట మాకని. మా మా మాన్యాకైతే వాళ్ళ మావయ్య ఫ్రాక్ అయితే కొన్నాడంట.
తమ్ముడు
ఇదిగోండి ఫ్రాక్ బాగుందా? ఇంకా మా అయితే ఇలాగే ఉంటాయి పంచాయతీలు. బాగుందా?
కంఫర్ట్గా ఉంటుంది. కానీ ఫస్ట్ క్రైలో క్వాలిటీ
చూసారండి మా మాన్యం ఎలా తినేస్తుందో వాడిని. వచ్చిన కానీ బావా బావా అని అది కావాలి ఇది కావాలని చెప్పి ఇంక ఇలాగే ఉంటుందండి. ఇంక మా మాకు దీంతో ఇంక అసలు ఎవరిని ఎక్కడ కూర్చోనివ్వదో, బావా అత్త బావా అత్త అని తిరుగుద్ది. ఇంక ఇలా తిరుగుతుంది వచ్చిన కాడి నుంచి. ఇంక ఇక్కడ నేను వచ్చేసి పూరీ కర్రీ అయితే పూరీ కర్రీ అయితే నేను చేస్తున్నాను. పూరి వచ్చి మా మరదలు అయితే చేస్తుంది. ఇంక నైట్ ఇవాళ సోమవారం కాబట్టి టిఫిన్లే కాబట్టి ఇంక పూరి చేద్దామనేసి ఇంక పూరి అయితే చేసుకుంటున్నాను. కర్రీ మీకు అందరికీ తెలిసిందే కాబట్టి ఇంక నేనైతే ఏం పెద్దగా చూపించలేదు. ఇంక ఇక్కడితో ఈ కర్రీ అయితే అయిపోయింది. ఇంక పూరి చేయాలి.
ఒకసారి ఇటు రండి, ఇంకా మా మరదలు చేసి పూరీలు చూడండి. దీన్ని పూరి అంటారా? ఇదిగోండి
అవి పిల్లలు ఇంట్రెస్టింగ్గా తినాలని చెప్పి కొంచెం వెరైటీ మోడల్స్ కింద చేస్తున్నాం.
నేనైతే కర్రీ చేసానండి, మా మరదలు వచ్చి పూరి అయితే చేస్తుంది. ఇక పూరీలు అంటారండి వీటిలో అయితేని, పూరీలు లాంటివి తనే చెప్పుకుంటుంది.
అవునండి, అది
మా తమ్ముడు చూడండి, నేను పూరి తింటుంటే నా కోసం అంట బత్తాకాయ తొలుతున్నాడంట. నాకు నచ్చింది ఏమన్నా ఉంటే ఇదేంటి, కానీ నా కోసం వలుతున్నానని చెప్తున్నాడు.
అందుకని ఒలుచుకొని మా ఆయనే తినేస్తారండి.
ఇదిగోండి మా తమ్ముడు ఈయన అయితే బయటకు అయితే వెళ్తున్నారండి. ఇప్పుడు ఏవో తీసుకొద్దామని చెప్పి బయటకు అయితే వెళ్తున్నారు. ఇంక నన్ను అయితే ఎదురు రమ్మని చెప్పారు. ఇంక నేనైతే ఇంకా మాన్య మాన్యగాన్ని తీసుకుని అయితే ఇంక బయటికి వెళ్ళి నుంచున్నాను. ఇంక వాళ్ళైతే ఎక్కుతున్నారు. ఇంకా వీళ్ళకైతే ఎదురొచ్చేసి ఇంకా మా మాన్య తల్లి నేనైతే వస్తున్నాం ఎదురు. చే అయిపోయిందండి అప్పటికే సెవెన్ థర్టీ అలా అయింది. ఇంక అప్పుడైతే వెళ్తున్నారు, ఒక అరగంట ఏదో పని ఉందని చెప్పేసి. ఇంక వీళ్ళకైతే నేను ఎదురొచ్చేసిన తర్వాత ఇంక లోపలికైతే వెళ్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మ అయితే ఇంకా చేప అయితే చేసేయమని చెప్పాము. ఎందుకంటే మా తమ్ముడు ఏమన్నాడంటే ఇంక ఇది ఇప్పుడు చేసేసేయండి, ఒకవేళ మళ్ళీ ఉంటుందో ఉండదో, ఎక్కడి నుంచో తీసుకొచ్చాం కదా, వాళ్ళు ఎప్పుడు పట్టి తీసుకొచ్చారో అని చెప్పేసి అన్న అనేసి ఇంకెందుకులే ఇంకా వండి ఎవరో చెప్పారటండి రాత్రి వండుకుని పొద్దుట తింటే బాగుంటుందని చెప్పి. ఇంకా అందుకని ఇవాళ సోమవారం కాబట్టి ఎవరో తినరు, రేపైనా సగం మంది తింటారు, అందరూ తినరు. ఇంకా సర్లే అని చెప్పేసి మా అమ్మ అయితే వండుతుంది, సగమే వండుతుందండి. అంటే ఇంక బుధవారం వండొచ్చులే అని చెప్పి బుధవారం దానికి మంగళవారం నైట్ వండుదాం అనుకుంటున్నాం. ఇంక ఇక్కడ వచ్చేసి పులుసు అయితే చేసుకుంటున్నాం. ఉల్లిపాయ ఉల్లిపాయ ముద్ద వేసుకుని మీకు రేపు వీడియోలో ఫుల్ ఫుల్ మొత్తం రెసిపీ అంతా పెడతానండి. ఇవాళ మామూలుగా చూపించేస్తున్నాను అంతే. మీ రేపు బుధ మంగళవారం నైట్ చేసిన దాంట్లో పెడతామండి. ఇంక ఇదైతే మాకైతే కొత్త ఏం కాదండి, పులసలు అయితే ఎప్పుడు తినేవాళ్ళు. మా నాన్న చిన్న మా చిన్నప్పుడు చాలా ఎక్కువ తెచ్చేవారు, మాకైతే పెద్దగా కొత్త ఏం కాదు. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లోని యూట్యూబ్లోని వల్ల ట్రెండ్ అయిపోయి ఏదో పులస పులస అంటున్నారని చెప్పి అంతే తప్ప మేమైతే చాలా ఎక్కువగానే తిన్నామండి పులస అయితేని. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కొంచెం కాస్ట్లీ కూడాని. లాస్ట్ ఇయర్ కూడా తినలేదు మేము, ఎందుకో తెలీదు, మొత్తానికి లాస్ట్ ఇయర్ అయితే తినలేదు. కానీ మాకైతే పులస అయితే అలవాటు అండి. పులసలో రెండు రకాలు ఉంటాయి. ఇది వచ్చేసి ఒరిజినల్ పులసేనండి, ఇది ఒరిస్సా పులస అంటారు. అదైతే మాత్రం అంత ఇలస ఇలస అనమాట. అది ఒరిస్సా పులస అంటే ఇలస. కానీ చాలామంది పులసనే కొనేసుకుంటారు చాలా రేటు పెట్టేసి. ఇది ఎక్కువ బాగా తెలిసిన వాళ్ళకైతే తెలుస్తుంది దీని గురించి. మాకంటే మా నాన్నగారు ఎక్కువ నాన్ వెజ్ ఐటమ్స్ అయితే చాలా ఎక్కువ తెచ్చేవారు మా చిన్నప్పుడు. మాకు అందుకని పెద్దగా ఏమీ దీని గురించి అంత ఇదిగా ఏమి అనిపించదు. కాకపోతే మా తమ్ముడు వచ్చేటప్పుడే చెప్పాడు, అక్క నేను తీసుకొచ్చేస్తాను ఇక్కడ ఏమన్నా ఉంటాయని చెప్పి. ఇంక అందుకని సిద్ధాంతాన్ని అయితే ఆగి చూసాడటండి. ఆగి చూస్తే ఇంకా అక్కడ కనిపించింది అని చెప్పాడు. కానీ చాలా బాగుందండి, చాలా ఫ్రెష్గా కూడా ఉంది, చాలా మంచి కాస్ట్గా వచ్చింది. అంటే మేము కనుక్కునే దానికంటే కూడా మంచి కాస్ట్గా అయితే మాకు పడింది. మేము కొంచెం నిలవైనయేమో అని అనుకుని డౌట్గా ఉన్నాం, కానీ లేదండి, అస్సలు నిలవలేదు, చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. వాసన కూడా చాలా బాగా వస్తుంది వండుతుంటుంటేనే. ఇంకా టేస్ట్ అయితే ఎలా ఉందో నేను తర్వాత వీడియోలో చెప్తాను.
రెండు పులసల పులుసు కూడా చూపిస్తాను. ఇదిగోండి పులసల పులుసు అయితే ఈ నైట్కి అయితే వండేసుకుని రేపు పొద్దున్న తింటే బాగుంటుంది అని చెప్పి ఈ నైట్కి అయితే వండేసి వండేసింది మా అమ్మ. ఇంక రేపు పొద్దుటికైతే తింటారా వీళ్ళు, మేమైతే తినమండి మంగళవారం కాబట్టి. కొంతమంది తింటారు, కొంతమంది తినరు మా ఇంట్లో.
ఓకే అండి, ఈ రోజు అయితే మా ఇంట్లో హడావిడి ఎలాగైతే అయిందండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు అయితే ఈయన కోసం బట్టలు అయితే తీసుకొచ్చాడు. ఇంకా అవి సైజ్ అయితే సరిపోతుందా లేదా అని చెప్పి అయితే మేము చూసుకున్నాం. సరిపోయినాయండి అన్నీ బాగానే. ఇంకా ఇక్కడితోటంటే ఈ వీడియో ఇంతే అండి. ఇంకా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.